Hi hello అండి, నమస్తే, welcome to Deepa cooking and vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో ఈ ఆనియన్స్ని అగ్గిపుల్లల్ని కలిపి కనుక మనం ఇలా వాడితే మాత్రం మనకి చాలా డబ్బులు సేవ్ అవుతాయండి. మన ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఉపయోగపడేదైతే ఉంటుంది. ఇంకా అది ఏంటో ఎలాగో అయితే చెప్తాను. ఫస్ట్ అయితే ఈ టిప్ అయితే చెప్తాను. ముందుగా మనకి ఇంట్లో ఇలాంటి నెయ్యి డబ్బాలు అయితే ఉంటాయి కదండి. ఇప్పుడు ఈ నెయ్యి డబ్బాని నేను ఇప్పుడే ఫ్రిడ్జ్లోంచి తీశాను. ఇంకా దీన్ని స్పూన్ పెట్టేస్తే మాత్రం అస్సలు రావట్లేదు, చాలా గట్టిగా ఉంది. అలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే ఇంకా నెయ్యి డబ్బాను వేడి చేయడమో లేకపోతే వేడి నీళ్ళలో ఈ డబ్బాలు పెట్టి కరిగించడమో చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా సింపుల్గా మనము ఏ ఏ స్పూన్తో అయితే తీద్దాం అనుకుంటున్నామో ఆ స్పూన్ని ఇలా కొంచెం వేడి చేసేయండి. ఇలా వేడి చేస్తే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మనకి పని కూడా ఈజీ అయిపోతుంది. చూడండి ఇప్పుడు ఎంత ఈజీగా వస్తుందో. ఫస్ట్ అయితే ఇంకా గట్టిగా లోపలికి పెట్టి ఇలా అంటూ ఉంటే కూడా రాంది. ఇప్పుడు మనం కొంచెం స్పూన్ వేడి చేసాం కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఇలా మనం పని అంతా అంత పెద్ద పని ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వేడి నీళ్ళు పెట్టేసి ఆ డబ్బా అందులో పెట్టి అంతా వేస్ట్ అంత పని అంతా కూడా ఇలా సింపుల్గా ఇలా చేసేసుకోండి. ఓకేనా? ఇలా స్పూన్ వేడి చేస్తే సరిపోతుంది, ఈజీగా వచ్చేస్తుంది నెయ్యి. తర్వాత ఇప్పుడు ఇంకొక టిప్ ఏదైతే మనకి ఇదైతే ఈ ఆనియన్స్ని అగ్గిపుల్లల్ని రెండింటిని కలిపి కనుక ఇలా వాడితే కనుక మనకి చాలా డబ్బులు సేవ్ అవుతాయండి. ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో చాలా బాగా యూజ్ అవుతుంది. అది ఏంటో ఎలాగో చెప్తాను. ముందుగా అయితే ఈ ఆనియన్స్ని అయితే ఇలా పొట్టు అయితే తీసేసుకోవాలి. ఫస్ట్ ఇది కొంచెం పచ్చిగా ఉంటే ఓన్లీ పొట్టు మాత్రమే సరిపోతుంది. మనం పచ్చిగా లేదు, ఇవి కొంచెం ఎండినట్టుగా ఉన్నాయి కాబట్టి ఉల్లిగడ్డ నేను ఒక పొర ఒక పొర తీసుకుంటున్నాను. ఇలా మనకి ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. మనకి ఇందులో ఆనియన్స్ ఈ ఉల్లిగడ్డలతో పనే ఉండదు, దీంతో దీనిపైన ఉన్న పొట్టుతోనే మనకు మనకి పని అనమాట. ఇది పచ్చిగా లేదు కాబట్టి దానిపైన ఉన్న ఇంకొక పొరనైతే తీసుకున్నాను. ఓకే, ఇలా మనకి ఎన్ని కావాలంటే అలా మనకి ఎంత కావాలనుకుంటే అంతైతే తీసుకోండి. ఇప్పుడైతే నేను ఒక నాలుగు ఉల్లిగడ్డలు అయితే ఇలా పొట్టు అయితే తీసి పెట్టుకున్నాను. ఇది మనం డైలీ మన ఇండ్లలో ప్రతి ఒక్కరు మనం చేసే పనిలో అయితే ఖచ్చితంగా ఆనియన్స్ కట్ చేసుకున్నప్పుడు ఈ పొట్టు అయితే ఉంటుంది కాబట్టి ఇంకా మనకి ప్రాబ్లం ఉండదు. మనకు కావాల్సినప్పుడు దీన్ని మనం చేసుకోవచ్చు. ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇంత పొట్టు ఉంది కాబట్టి నేను ఇందులో ఒక పది వరకు అయితే అగ్గిపుల్లలు అయితే వేసుకుంటున్నాను. చూడండి ఈ ఆనియన్స్ పొట్టు ఏంటి, ఈ అగ్గిపుల్లలు ఏంటి అనుకుంటారా? చూడండి ఇప్పుడు ఈ రెండింటిని కలిపితే మనకి ఒక మంచి లిక్విడ్ అయితే తయారవుతుంది. అది ఏంటో, అది ఎలాగ వాడతారో ఏంటో అయితే చెప్తాను. ఆనియన్స్ అంతా కూడా కొంచెం ఒకలాగా స్మెల్ వస్తుంది ఆనియన్స్. తర్వాత ఈ అగ్గిపుల్లలు కూడా కొంచెం స్మెల్ అంతా వెరైటీగా వస్తుంది కదా. ఆ రెండింటిని కలిపితే ఒకలాంటి లిక్విడ్ అయితే వస్తుంది. ఇప్పుడు దీన్ని అయితే ఈ రెండింటిని కలిపి ఇందులో నేను ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. తర్వాత నేను ఒకటిన్నర గ్లాస్ వాటర్ అని ఎందుకు కొలతగా చెప్తున్నానంటే ఇప్పుడు నేను ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టేసి మరిగబెట్టుకుంటాను అనమాట. ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేస్తున్నాను కాబట్టి ఇది బాగా మరిగి మరిగి మనకి ఒక్క గ్లాస్ కంటే తక్కువ వచ్చేంత వరకు కూడా బాగా సేపు మరగబెట్టేసుకోవాలన్నమాట. ఇది మరిగిన తర్వాత దీంట్లో ఇంకా ఏమేమి వేస్తారో కూడా చెప్తాను. ఫస్ట్ అయితే దీన్ని మరగబెట్టేసుకుంటున్నాను. చూడండి ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికైతే ఇది యూజ్ అవుతుందండి. మీరు పెద్ద డబ్బులు పెట్టేసి పెద్ద పెద్ద హిట్ అవి అంటే ఏమి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా సింపుల్గా మనకి ఇంట్లో ఉన్న వీటితోనే మనం ఈజీగా చేసేసుకోవచ్చు. మనకి చాలా మనీ అయితే సేవ్ అవుతుంది. ఇది ఒక్కటి తయారు చేసి పెట్టుకుంటే దీన్ని ఎన్ని రకాలుగా వాడొచ్చో కూడా చెప్తాను, చివరి వరకు అయితే చూడండి. ఫస్ట్ అయితే ఇలా పెట్టేసుకున్నాను కదా, స్టవ్ మీద పెట్టేసుకుని బాగా సేపు మరగబెట్టేసుకోవాలి. ఇంకా నేను చెప్పాను కదా, ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసుకుంటే అందులో సగం వచ్చేంత వరకు కూడా, అంటే ఒక్క గ్లాస్ కంటే తక్కువ వచ్చేంత వరకు కూడా ఒక పది నిమిషాల సేపు బాగా మరగబెట్టేసుకుంటే ఆనియన్స్లో ఉన్న ఘాటు, ఆ ఉల్లిగడ్డ పొట్టులో ఉన్న అంత పొర ఉంది కదా, అంత ఘాటు, తర్వాత అగ్గిపుల్లల పైన నల్లగా ఉంటుంది కదా అదంతా, తర్వాత అగ్గిపుల్లలు కూడా కొంచెం మందు కలిపి ఉంటుంది కాబట్టి అదంతా కూడా వాటర్లోకి అయితే వచ్చేస్తుంది అనమాట. ఇలా రెండింటిని కలిపి మనం వేడి చేస్తే ఇదంతా వాటర్లోకి రావాలి. బాగా సేపు మరగబెట్టాలన్నమాట. అందుకోసం అనేసి చూడండి, ఇలా మరిగితే మనకి అర్థమైపోతుంది, కలర్ అంతా చేంజ్ అయిపోయింది, ఆ పొట్టు కూడా అంతా మెత్తబడిపోయింది. ఓకే, ఆ అగ్గిపుల్లల పైన కూడా అంత నల్లటిది కూడా ఊడిపోతుంది అనమాట. ఈ వేడి వాటర్కి అంతా వాటర్లో కలిసిపోతుంది అంతా కూడా. అగ్గిపుల్లలో ఉన్న రసం, తర్వాత నల్లగా ఉన్నంత మందు కూడా వాటర్లో కలిసిపోతుంది. ఇలా బాగా సేపు మరగబెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈ ఇదంతా ఈ చెత్త అంతా తీసేస్తున్నాను. ఇప్పుడు ఈ ఆనియన్స్ పొట్టు అగ్గిపుల్లలు అయితే తీసేస్తున్నాను. మనకు కావాల్సింది వాటరే. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇదంతా వడగట్టేసుకోవాలి. ఇదైతే చాలా బాగా పనిచేస్తుందండి ఈ వాటర్ అయితే. అది ఎలాగ పనిచేస్తుందో చెప్తాను. ఈ వాటర్లో ఇంకేం వేసుకోవాలో కూడా చెప్తాను. ప్రతి ఒక్కరి ఇళ్ళలో అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే ఇది. ఇది ఒక్కటి ఉంటే చాలు, మనం వేరే బయట నుంచి ఎలాంటి లిక్విడ్స్ కానీ ఏమీ అవసరం లేదు. మనం ఇది ఎందుకు వాడతానంటే దీన్ని మనం బొద్దింకలు కానీ బల్లులు కానీ హిట్ కానీ ఏదైనా సరే మనం సారీ బొద్దింకలు బల్లులు దోమలకు ఏ వీటికి కూడా మనం డబ్బులు పెట్టి ఎలాంటి లిక్విడ్స్ అవన్నీ ఏం అవసరం లేదు. ఇది ఒక్కటి ఉంటే చాలు. దీంతో మనం అవేవి మన దగ్గర కూడా రాకుండా చేసుకోవచ్చు ఈ ఈ లిక్విడ్ ఒకటి ఉంటే. ఇప్పుడు ఈ లిక్విడ్లో నేనైతే డెటాల్ వేస్తున్నానండి. ఇప్పుడు ఇది నేను చూపిస్తున్నాను, ఇది కొంచెమే ఉంది, ఇంకా ఇది ఒక హాఫ్ ఒక సగం మూత వరకే వస్తుంది. కాకపోతే ఇందులో నేను మళ్ళీ కలుపుకుంటాను. ఒకటి రెండు స్పూన్ల సారీ రెండు మూతల వరకు అయితే ఈ డెటాల్ అయితే వేసుకోవాలి. ఈ డెటాల్ స్మెల్ కూడా కొంచెం వెరైటీగా ఉంటుంది కదా, ఈ డెటాల్ అంతా కొద్దిగా మంద మందగా ఉంటుంది కాబట్టి ఈ మూడింటిని కలిపితే కూడా స్మెల్ ఒక మాదిరిగా వస్తుంది అనమాట. కొంచెం ఆనియన్స్ ఘాటు, అగ్గిపుల్లల స్మెల్, తర్వాత ఈ డెటాల్ ఇదంతా కూడా ఒకలాగా ఉంటుంది స్మెల్ అయితే. అంటే మనం మనకు వస్తే ఏం కాదు, కాకపోతే బల్లులు బొద్దింకలు ఇవైతే ఈ స్మెల్ కొంచెం ఇష్టం ఉండదు, అందుకే ఆ ప్లేస్ నుంచి వెళ్ళిపోతాయి అనమాట. ఓకే, ఇప్పుడైతే దీన్ని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో అయితే వేసుకోవాలి. దీన్ని బల్లులు బొద్దింకలకే కాకుండా ఇంకా దీన్ని ఎలా యూస్ చేయాలో కూడా చెప్తాను. ఇలాంటి ఒక స్ప్రే బాటిల్ అయితే వేసి పెట్టేసుకోండి. పెట్టేసుకుంటే మనం ఇలాంటి స్ప్రే బాటిల్స్ లేకపోతే కనుక ఇంట్లో చిన్న చిన్న వాటర్ బాటిల్స్ ఉంటే దానికి హోల్స్ అయినా చేసి అలా లిక్విడ్ అయితే చేసి పెట్టుకున్నాం అనుకోండి. ఇది ఎన్ని రకాలుగా యూస్ చేసుకోవచ్చో చెప్తాను. మనకి కిచెన్లో ఎక్కడైనా బొల్ సారీ బల్లులు కానీ బొద్దింకలు కానీ ఏమైనా కనిపించినాయి అనుకోండి, ఈ స్ప్రే కొట్టేసేయండి. ఆ దరిదాపుల్లో కూడా బల్లులు బొద్దింకలు అనేవి రావన్నమాట. ఓకే, ఇలా మనం చాలా రకాలుగా దీన్ని అయితే యూస్ చేసుకోవచ్చు. ఇలా మనం బయట నుంచి హిట్ అట్లాంటివి బొ బొద్దింకలు వస్తే ఇలాంటివి తెచ్చుకుంటాం కదా బాటిల్స్, అవేం అవసరం లేదు, ఇది ఒక్క లిక్విడ్ ఉంటే చాలు. ఓకేనా, ఇలా మనం దీన్ని అయితే చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు. ఇంకా ఎలా యూస్ చేసుకోవాలో చెప్తాను చూడండి. మనకి ఇంట్లో కాటన్ ఉంటుంది కదండి, ఓకే, ఇలాంటి కాటన్ అయితే తీసుకోండి. కాటన్కి కొంచెం ఈ స్ప్రే అయితే కొట్టేసేయండి. ఈ మొత్తం ఆ కాటన్ అంతా తడిపేసుకోవాలి ఆ స్ప్రేతో. ఓకే, తడిపేసుకొని ఇది కూడా మనకి ఎప్పుడైనా కిటికీలో నుంచి కానీ అక్కడ నుంచి కానీ లేకపోతే ఎక్కడైనా బల్లి అక్కడే ఉంటుంది వెళ్ళట్లేదు, ఆ మాటి మాటికి అక్కడే కనిపిస్తుంది అన్న ప్లేస్లో ఇది పెట్టండి. ఇది పెట్టడం వల్ల అంత ఆ ప్లేస్ అంతా స్మెల్ వస్తుంది. స్మెల్ వచ్చి ఇంక అక్కడ ఆ దరిదాపుల్లో కూడా బల్లులు అనేవి రావన్నమాట. తర్వాత మనకి ఎక్కడైనా ఫోటో వెనకాల కానీ ఎక్కడైనా బల్లులు ఉంటే కూడా ఈ స్ప్రే కొట్టేసేయండి. ఫ్రిడ్జ్ వెనకాల మాటి మాటికి అక్కడే కనిపిస్తుంది అన్న ప్లేస్లో కూడా ఇది పెట్టేసేయండి. పెట్టేస్తే కూడా ఈ వాసనకు అనేది బల్లులు బొద్దింకలు అయితే ఆ ప్లేస్లోకి అయితే ఇంకా రావు. తర్వాత ఇప్పుడు ఇంకో రకంగా కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా ఇంట్లో సపోజ్గా ఆల్ అవుట్ కానీ జెట్ కాల్స్ కానీ ఏమైనా అయిపోయినాయి అనుకోండి, అప్పుడు దీన్ని ఇలా యూజ్ చేయండి. ఏం లేదు, ఒక పేపర్ అయితే తీసుకుంటున్నాను చూడండి. నేను ఈ పేపర్కి అయితే ఇలా పెట్టేసుకొని, ఈ అగరబత్తులు అయితే ఇంట్లో ఉంటాయి కాబట్టి ఎప్పటికీ ఇలా పెట్టేసుకొని ఈ స్ప్రే అయితే కొట్టేసుకోండి ఇదంతా. ఓకే, ఇలా అగరబత్తికి అయితే కొట్టేసేయండి. కొట్టేసి వెలిగించుకోండి. ఆ పొగకి కూడా మనకి ఆల్ అవుట్ జెట్టు ఏది అవసరం లేదు. ఇంకా ఈ పొగతో మనకు దోమలన్నీ కూడా చచ్చిపోతాయి అన్నమాట. మీకు డౌట్ వచ్చేది అంతా పచ్చగా అయిపోయింది కదా, ఇది వెలుగుతుందో లేదో అని చూడండి. వెలిగిస్తున్నాను. ఒక రెండు నిమిషాలు ఒక సెకండ్ అలా పెట్టేస్తే అంత అగరబత్తి అంతా కూడా వాటర్ అంతా పీల్చుకుంటుంది. ఇప్పుడు ఇలా చూడండి వెలిగించాను కదా. ఇప్పుడు ఇందులోంచి వచ్చే పొగ కూడా ఒకలాగా స్మెల్ వస్తుందన్నమాట. ఆ స్మెల్కి కూడా మనకి ఇంట్లో బల్లులు బొద్దింకలు ఏమైనా ఉంటే కూడా అవన్నీ సారీ ఏమంటారు దోమలు ఉంటే కూడా అవి వెళ్ళిపోతాయి అన్నమాట. చాలా బాగా పనిచేస్తుందండి. తర్వాత మనకి ఇంట్లో సింక్ దగ్గర కానీ లేకుంటే బయట ఇట్లాంటి మోర్లు ఉంటాయి కదా, ఇందులోంచి కూడా బొద్దింకలు అయితే వచ్చేస్తూ ఉంటాయి. ఆ ప్లేస్లో కూడా ఇలా కొట్టేయండి. ఇలా కొట్టేస్తే కూడా మనకి ఆ ప్లేస్లోంచి ఇంకా బొద్దింకలు అయితే రావు. ఈ బల్లులు బొద్దింకలు రాకుండా ఉండడానికి అయితే ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది. మనం వేరే ఎలాంటి లిక్విడ్స్ ఏమీ బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఒకసారి కావాలంటే మీరు ట్రై చేసి చూడండి. మనం చేసేది ఏం లేదు, మనకి ఎప్పటికీ చేసే పనే. మనం ఆనియన్స్ పొట్టు, తర్వాత ఉగ్గిపుల్లలు, డెటాల్ అయితే అందరి ఇళ్ళలో ఉంటుంది కాబట్టి ఈ మూడింటిని కలిపి, ఇవి మూడు ప్రతి ఒక్కరి ఇళ్ళలో ఉంటాయి కాబట్టి ఇంకా ఈ మూడింటిని కలిపేసి ఇలాంటిది అయితే చేసి పెట్టేసుకోండి. ఇంకా మనం దీన్ని ఎన్ని రకాలుగా ఎంత బాగా యూజ్ చేసుకోవచ్చు చెప్పాను కదా. ఇంతే అండి ఈ రోజుకి వీడియో అయితే. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక్క లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.